హలో అండి, ఈరోజు వచ్చేసి సింపుల్గా అటుకులు బెల్లం పల్లీలతో లడ్డు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని ఇందులో వచ్చేసి ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యిని అయితే వేసేసుకుందాము. ఈ రెసిపీ మనం బెల్లంతోనే చేస్తున్నాం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది. నెయ్యిలో కొంచెం జీడిపప్పు, సన్నగా కట్ చేసుకున్న బాదం పప్పులు వేసుకొని ఇలా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి అదే నెయ్యిలో ఒక కప్పు అటుకులు వేసుకొని అటుకులు మంచిగా కలర్ వచ్చేంత వరకు అయితే నేతిలో అటుకుల్ని వేయించుకుందాము. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక నాలుగైదు నిమిషాలు అటుకుల్ని మంచిగా వేయించుకోవాలి. ఇలా నలిపితే పొడుమైతే అటుకులు మంచిగా వేగిపోయినట్టు. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఒక రెండు స్పూన్ల వరకు సన్నగా తురిమి పెట్టుకున్న ఎండు కొబ్బరి పౌడర్ని వేసుకుందాము. ఎండు కొబ్బరి పౌడర్ వేసుకోవడం వల్ల మధ్య మధ్యలో కొబ్బరి ఫ్లేవర్తో లడ్డు ఇంకా బాగుంటుంది. ఎండు కొబ్బరి కూడా వేసేసి ఒకసారి కలిపేసి ఒక ఐదు నిమిషాల పాటు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత అటుకుల్ని కొబ్బరిని ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని ఒక నాలుగైదు యాలకుల్ని యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా వీడియోలో చూపించిన విధంగా మెత్తగా పౌడర్ లాగా చేసేసుకొని దాన్ని మొత్తాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక కప్పు అటుకులకి పావు కప్పు వరకు పల్లీలను తీసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. ఇందులోనే ఒక హాఫ్ కప్పు బెల్లం కూడా వేసేసుకుందాము. ఒక కప్పు అటుకులకి హాఫ్ కప్పు బెల్లము, పావు కప్పు పల్లీలు అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు పల్లీల పౌడరు బెల్లాన్ని మిక్సీ పట్టేసుకొని దీన్ని కూడా అటుకుల మిశ్రమంలోకి వేసేసుకుందాం. ఇలా అటుకుల మిశ్రమంలోకి మొత్తాన్ని వేసేసి మొత్తం కలిసేలాగా ఒకసారి అయితే కలిపేసుకుందాము. కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా నేతిలో వేయించి పెట్టుకున్నాం కదా జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు, వాటిని కూడా వేసేసి అవసరమైతే ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకొని కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని మనకి ఏ సైజులో కావాలి అంటే ఆ సైజులో ఇలా లడ్డూలు చుట్టేసుకోవడమే. అంతే, ఈజీ అండ్ టేస్టీగా అటుకులు బెల్లంతో లడ్డు అయితే రెడీ. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇదే కాకుండా మన ఛానల్లో బెల్లంతో చాలా రెసిపీస్ అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఈ లడ్డు టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేసేయండి. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.